తాగేసారా? లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం లైవ్ చూస్తున్న వాళ్ళైతే ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో చెప్పండి. Welcome to live. Good evening అండి అందరికీ. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. Double tap on the screen, don't hide friends. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో చెప్పండి. Welcome to live. హాయ్ అందరికీ, good evening. Welcome to live friends. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Double tap on the screen, don't hide. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో చెప్పండి. Welcome to live. Good evening అండి అందరికీ. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. గుడ్ ఈవినింగ్ చేయండి. Good evening all. అందరూ టీ కాఫీలు తాగేసారా? స్నాక్స్ తిన్నారా? హైడ్లో ఉండకండి, కామెంట్ చేసేసేయండి, ఓకేనా? హైడ్లో ఉండకండి, కామెంట్ చేసేసేయండి, ఓకేనా? Welcome to live అండి. Don't hide. ఎక్కడ నుండి ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో చెప్పేయండి. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చిన లైవ్ చూస్తున్నారో చెప్పేయండి. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చిన hi all, good evening, welcome to live. ఉన్నారా లైవ్లో? ఉంటే కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. Don't hi అందరికీ, good evening, welcome to live. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Double tap on the screen, don't hide. Good evening అందరికీ, welcome. లైవ్లో కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. లైవ్లో కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. సైడ్ సింబల్ ప్రెస్ చేస్తున్నారు ఎవరు? హాయ్ ఆల్, గుడ్ ఈవినింగ్. అందరూ టీ కాఫీ తాగేసారా? హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Welcome to live అండి. గుడ్ ఈవినింగ్. ఎవరున్నారు లైవ్లో? కామెంట్ చేయొచ్చు కదా. సైడ్ సింబల్ ప్రెస్ చేస్తున్నారు. ఫస్ట్ లైవ్లోకి వచ్చి కామెంట్ చేసిన తర్వాత సైడ్ సింబల్ ప్రెస్ చేయండి, ఓకేనా? హాయ్ అందరికీ, good evening, welcome to live. Tea coffee తాగారా? పనులు కంప్లీట్ అయిపోయాయా? వచ్చేయండి లైవ్లోకి. ఒక one hour one and half hour పెడతాను లైవ్ అయితే, సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్. అపర్ణ అని పిలవాలా, ఏమని పిలవాలి చెప్పండి మీరే. త్రీ మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దండి, ఓకేనా? ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? గుడ్ ఈవినింగ్ అను అంటున్నారు. Good evening, very very good evening mom's kitchen గారు. త్రీ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఫస్ట్ టైం లైవ్ చూస్తున్న వాళ్ళైతే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి, మీ ఇష్టం అను అంటున్నారు.
త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఏం చేస్తున్నావను? నేను ఇప్పుడు టీ తాగేసిన, కొద్దిసేపు అయింది తాగేసి. చపాతీ చేయాలి, పిండి తడిపెట్టినాను, పనుంది ఇంకా. లైవ్ పెడదాం ఒక గంట అనేసి పెట్టాను. హాయ్ అందరికీ, గుడ్ ఈవెనింగ్. పని కంప్లీట్ అను అంటున్నారు. ఉంది ఉంది, చపాతీ చేయాలి. పని అయిపోయినాయి, అంట్లు తోమేసి మళ్ళీ పూజ చేసుకొని ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు చపాతీ చేయాలి డిన్నర్కి. Welcome to live అండి ఆల్ వైటీ ఫ్యామిలీ. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో చెప్పేయండి. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే కనుక స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసి ఒక లైక్ ఇవ్వండి. చపాతీ ఓకే చేయు నాకు రెండు అంటున్నారు. చేస్తాను చేస్తాను. హాయ్ అందరికీ, good evening, welcome to live. ఏం కర్రీ? ఈరోజు గోరుచిక్కుడు కర్రీ చేసినాను మధ్యాహ్నం, ఇంకా అదే ఉంది కర్రీ, చపాతీ చేయాలంతే. గుడ్ అను అంటున్నారు. ఓకే ఓకే. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఓకేనా? హైడ్లో ఉండే బదులు. హాయ్ ఏ పప్పి, ఎక్కడ పోయినవురా? హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క. హాయ్ రా పప్పి తల్లి, good evening, welcome to live. ఎట్టున్నావు ఏంది? ఫోర్ డేస్ అయింది లైవ్లోకి రాక చూడు, బాగున్నావా లేదా? లైక్ డన్ అంటుంది. Thank you thank you puppy. Health ఓకేనా? హెల్త్ ఓకేనా? ఇప్పుడు కాల్ చేద్దాం అనుకున్నా ఇందాకనే, అదే మెసేజ్ చేద్దాం అనుకున్నా నేనే. మా ఇంట్లో కూడా చిక్కుడుకాయను అంటున్నారు అప్పు అక్క. Thank you thank you చెప్తున్నానా? ఓకే చెప్పండిలే. హాయ్ పప్పి అంటున్నారు మామ్స్ కిచెన్ గారు. టూ మెంబర్స్ ఉన్నారండి, కమెంట్ చేసేసేయండి, హైడ్లో ఉండకండి ఓకేనా? ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చే వాళ్ళైతే కనుక స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయటం వల్ల లైవ్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. పప్పి అంటుంది, గుడ్ ఈవినింగ్ పప్పి, టీ పంపిస్తున్నారు. లైవ్లో టూ మెంబర్సే ఉన్నారు, వచ్చేయండి లైవ్లోకి. Evening one and one hour అలా పెడదామని పెట్టాను లైవ్ అయితే. హైట్లో ఉన్న పప్పి డిన్నర్ అయింది అను అంటున్నా. హాయ్ అందరికీ, good evening, welcome to live. హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి గైస్. ఏంటో.
All of you good evening అండి. లేదు అంటున్నారు పప్పి. తినలేదా రంగా? లేదక్క. తగ్గలేదా fever? Hi all, good evening. Hi hi Lavanya అక్క, గుడ్ ఈవినింగ్ అక్క, welcome to live అక్క. హాయ్ చెప్తుంది సిస్టర్ అంటుంది. ఎట్లున్నావా? బాగున్నావా? అందరు బాగుంది. స్క్రీన్ పైన లైక్ వచ్చింది, హైడ్లో ఉండకుండా. టైం ఉంది ఇంకా అంటుంది పప్పి. ఫైన్ అంటుంది. ఓకే ఓకే అక్క, thank you అక్క లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ ఆల్, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Double tap on the screen, don't hide. Eight minutes అయింది లైవ్ పెట్టి, వచ్చేయండి లైవ్లోకి, హైడ్లో ఉండొద్దండి. ఎక్కడ నుండి లైవ్ వాచ్ చేస్తున్నారు చెప్పండి. నా మెయిల్ ఫోన్ నుంచి డిలీట్ చేసుకున్నాను, ఈరోజు రికవరీ అయింది. అవునా అక్క? అయ్యయ్యో, ఎట్లా అయింది అక్క? ఓకే ఓకే అక్క. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేసేసేయండి, హైడ్లో ఉండొద్దండి. Double tap on the screen, don't hide. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో చెప్పండి. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చే వాళ్ళైతే కనుక. గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ టీ కాఫీ తాగేశారా? స్నాక్స్ తిన్నారా? Don't hide. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? సిక్స్ డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదు, ఎవరి లైవ్ కూడా వెళ్ళలేదు. ఈరోజు షార్ట్ పెట్టాను. అవునా అక్క? లైక్ లైక్ అంటుంది పప్పి. చూస్తా చూస్తా, వీడియో పెట్టినావా? చూస్తా. Hi all, good evening, welcome to live. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి guys. Double tap on the screen, don't hide. పర్లేదు, రికవర్ అయింది. లేకపోతే రికవర్ కాకపోతే ఇప్పుడు ఛానల్ కూడా ప్రాబ్లం అయ్యేది కదక్క. ఫోర్త్ లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. గుడ్ ఈవినింగ్ ఆల్, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ అయింది లైవ్ పెట్టి, వచ్చేయండి లైవ్లోకి. హాయ్ hi Lasya, good evening Lasya, బాగున్నావా? Welcome to live Lasya. Hi అక్క అంటుంది. హాయ్ హాయ్, బాగున్నావా లాస్య? అమ్మ వాళ్ళందరూ బాగున్నారా? హ్యాపీ సంక్రాంతి అందరికీ అడ్వాన్స్గా. లాస్య అక్క ఊరికాడులే, అవోళ్ళు ఊరికాడ. Welcome to live అండి ఆల్ ఆఫ్ వైటీ ఫ్యామిలీ. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన లైక్ వచ్చింది, హైడ్లో ఉండొద్దు.
లైక్ చేయటం వల్ల లైవ్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. బాగున్నా, బాగున్నావా? Okay okay super, thank you లైవ్కి వచ్చినందుకు లాస్య. లైక్ కూడా చేసినావు, thank you. Good evening all, welcome to live అండి. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. సైడ్ సింబల్ ప్రెస్ చేస్తుంది. పప్పి నువ్వేనారా? Thank you puppy. Like అంటుంది పప్పి. వచ్చేయండి లైవ్లోకి. ఎక్కడున్నారు అందరూ మన వాళ్ళు? వచ్చేయండి వచ్చేయండి. ఈవినింగ్ లైవ్ అయితే స్టార్ట్ అయింది, వచ్చేయండి. లెవెన్ మినిట్స్ అయింది లైవ్ పెట్టి. ఏందో దగ్గు వస్తుందబ్బా. Welcome to live, good evening all. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. Double tap on the screen, don't hide. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు చెప్పండి. గుడ్ ఈవినింగ్ అందరికీ, welcome to live. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరూ బాగు. డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పై. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం లైవ్ చూసే వాళ్ళైతే. వస్తులేదా? వాయిస్ కూడా వినిపించట్లేదా ఏంటి? హాయ్ అందరికీ, good evening. Welcome to live, good evening అండి అందరికీ. హైడ్లో కూడా రాదు. హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఉన్నారా లైవ్లో? చేయండి. వాయిస్ వినిపిస్తుందా లేదా? బాగానే ఉందా లైవ్? చెప్పు. లైవ్ హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. Double tap on the screen, don't hide. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో చెప్పండి. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. ఉన్నారా ఎవరైనా లైవ్లో? కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దండి.